కొన్ని రకాల ప్రత్యేకమైన కారణాల వల్ల మన సంస్థలోకి వచ్చి కొంతమంది, సార్ మా ముఖం చూపించొద్దు, బట్ మేము మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మా ఇష్టపూర్వకంగా మీకు ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఒక అమ్మాయి మన ఆయుర్వేద సంస్థ ద్వారా ఒక సుదీర్ఘ పోరాటం చేసింది. తను తనకు సంబంధించిన వాళ్ళ ఎంతోమందికి మన టూత్ పౌడర్ ద్వారా పంటి నొప్పికి సంబంధించిన అన్ని అంశాలపైన తను సాధ్యమైన మేర కృషి చేసి చాలామందికి ఈ పంటికి సంబంధించిన అంశాల నుంచి వాళ్ళకు వచ్చే రోగాల నుంచి కాపాడింది. ఈరోజు మన అమ్మాయికి మనం అడిగి తెలుసుకుందాం. ఈరోజు తను మన ముందుంది. అమ్మ, ఈరోజు మీకు టూత్ పౌడర్ వాడిన తర్వాత మీకు జరిగిన అనుభవాలు చెప్పండి. మీరు ఎంతమందికి రికమెండ్ చేశారు, ఎంతమందికి ఇప్పించారు, వాళ్ళకు వచ్చిన లక్షణాలు మీకు ఎట్లాగా చెప్పారు, అంటే వాళ్ళకి ఏమేమి వచ్చింది, మొదటగా వాళ్ళు బాధపడిన సిమ్టమ్స్ ఎట్లాంటివి, అవన్నీ కలిపి చెప్పండి. ఫస్ట్ మీ నుంచి చెప్పండి, మీకేమనిపించింది? కొంచెం దగ్గరికి వేసుకో, వాయిస్ వినిపించాలి. మీ పరిస్థితిలో మీరు అనుభవించిన దాన్ని చెప్పండి.
ఫస్ట్ నా టీత్ మొత్తం బ్లాక్ కలర్ అయింది.
ఓకే.
తర్వాత ఆ ఏరియా మొత్తం ఇన్ఫెక్షన్ లాగా అయింది. నార్మల్ పేస్ట్ ఏ పెట్టినా తక్కువ కాలేదు.
అంటే నొప్పి వచ్చిందా బాగా? పంటి నొప్పి
ఫుల్ నొప్పి వచ్చింది. అటు సైడ్ నమలడానికి కూడా రాలేదు.
పంటి నొప్పి వచ్చినప్పుడు నీకు ఎట్లాగా అనిపించింది? ఆ నొప్పి ఏ తీవ్రతలో ఉండే, అంటే ఎంతగానో అనిపించింది?
చాలా చాలా నొప్పి అయింది. మొత్తం ఇట్లా గుంజుతుంది ఆ సైడ్ మొత్తం.
నరం ఇట్లా లాగినట్టు.
అలా కొంచెం వాసినట్టు అయింది. తర్వాత వేరే టూత్ పేస్ట్లు అవి పెడితే తక్కువ కాలేదు. ఈ టూత్ పౌడర్ 2 డేస్కే నాకు నొప్పి తక్కువైంది.
ఈ టూత్ పౌడర్ వాడినప్పుడు ఏమనిపించింది ఫస్ట్ డే?
ఫస్ట్ డే చాలా నొప్పి తక్కువైంది. తర్వాత ఏరియాలో ఉన్న కురుపులు కొంచెం కొంచెం తక్కువైనాయి.
అంటే ఆ పక్కన మొత్తం కురుపులు వచ్చినట్టు అనిపించింది.
కురుపులు వచ్చినాయి. ఇట్లా ఇన్ఫెక్షన్ అయితే ఎట్లయితే అట్లా అయింది.
ఓకే.
ఒక 3 డేస్కి నాకు మొత్తం రిజల్ట్ వచ్చింది. చాలా నొప్పి తక్కువైంది.
మీ ఫ్రెండ్స్కి ఎట్లాగ వచ్చింది? నువ్వు రికమెండ్ చేసిన వాళ్ళందరికీ కూడా?
వాళ్ళకి ఫుల్ వాసింది చెంప అంతా మొత్తం ఇంత ఉబ్బింది ఆమె ఆఫీస్కి వస్తే. వాస్తే ఇంకా ఆమె మస్తు ట్రై చేసింది వేరే వేరే దగ్గర, 10,000, 20,000 అట్లా పెట్టుకుంది పన్ను నొప్పి కోసం.
అప్పటికే 10,000. చూడండి ఈ అమ్మాయి చెప్పే విషయాన్ని, అప్పటికే తను పంటికి సంబంధించి 10,000 20,000కి పైన కన్సల్టేషన్స్ చుట్టూ తిరిగింది.
పెట్టుకుంది. మొత్తం అంతా చూపించుకుంది. చూపించుకుంటే ఇంకా ఆమె లాస్ట్కి ఆఫీస్కి వస్తే నేను చెప్పిన ఇట్లా మాకు తెలిసిన వాళ్ళది ఉంటుంది టూత్ పేస్ట్ పౌడరు, అది వాడండి అని అంటే ఇంకా ఆమె తీసుకుంది. ఇంకా వాళ్ళ ఇంట్లో అన్నారంటే ఇదేదో అప్పుడే తెలిసింటే అయిపోతుండే, ఇన్ని డబ్బులు వేస్ట్ కాకపోతుండే అట్లా.
ఇంకా నువ్వు ఇంకా వేరే
ఇంకా వేరే ఆమెకి ఇట్లా స్వీట్స్ తిన్నా ఏం తిన్నా పన్ను నొప్పి ఫుల్ ఉంటుండేనంట.
ఓకే.
ఇట్లా పుచ్చిపోయినట్టు అయింది ఆమె పన్ను, బ్లాకిష్ అయింది. ఈ టూత్ పౌడర్ వాడినప్పటి నుంచి ఆమెకి స్వీట్స్ తిన్నా ఏమైతలేదు, నొప్పి అయితలేదు, బ్లాకిష్ కూడా తక్కువైంది.
ఇట్లా నువ్వు మన సంస్థ నుంచి ఈ టూత్ పౌడర్ ఎన్ని సంవత్సరాలకు ముందు నుంచి తీసుకుంటున్నావు?
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి నువ్వు మన సంస్థలో ట్రావెల్ చేస్తున్నావు?
2 ఇయర్స్.
అంటే 2.5 ఇయర్స్ అయింది కదా. ఈ 2.5 ఇయర్స్లో మీరు బాగా చూడండి, ఈ పాప తను రికమెండ్ చేసిన వాళ్ళందరూ కూడా 2 ఇయర్స్ నుంచి, 2 ఇయర్స్కి ముందు నుంచి సఫర్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఈ టూత్ పౌడర్ ద్వారా దాదాపు తను ఒక 5-6 మెంబర్స్కి 2 ఇయర్స్ కాలంలో చాలామందికి డబ్బులు కాపాడింది, వాళ్ళ పంటిని కాపాడింది, వాళ్ళ కుటుంబంలో ఉండే ఇల్నెస్ అంటే కుటుంబం మొత్తం బాధపడే ఇబ్బందులను కూడా కాపాడింది. ఈరోజు ఆ కుటుంబానికి మన టూత్ పౌడర్ అనేది ఒక బ్రాండింగ్ అయిపోయింది. అయితే తను పనిచేసే ఆఫీస్లో కూడా వాళ్ళ ఇంకొక ఫ్రెండ్కి వాళ్ళ కుటుంబంలో ఈరోజు మన టూత్ పౌడర్ కుటుంబ సభ్యునిగా మారిపోయింది. చెప్పండి అమ్మా, అసలు వాళ్ళకి ఏం జరిగింది, వాళ్ళు ఎట్లాగా తీసుకున్నారు మన టూత్ పౌడర్?
మా ఆఫీస్లో ఒక ఆమె ఉంటుంది, వాళ్ళ ఆమె ఫస్ట్ వాడింది పన్ను నొప్పికి. వాడి ఆమె వాళ్ళ హౌస్ ఓనర్కి కూడా చెప్పింది టూత్ పేస్ట్ అని, ఆ టూత్ పౌడర్ అని. ఆమె కూడా ఆ టూత్ పౌడర్ వాడింది. ఇంకా నా దగ్గర ఇంకా టూత్ పౌడర్ బాక్సెస్ కావాలని తీసుకుంది ఆమె.
ఎన్ని తీసుకుంది?
2 తీసుకుంది.
చూసారా? ఇంకా ఇంకా వేరే వాళ్ళు?
ఇంకా మా ఆఫీస్లో ఒక అన్న ఉంటాడు, వాళ్ళ వైఫ్కి కూడా టీత్ పెయిన్ అయితే ఇట్లనే మొత్తం క్యావిటీ లాగా అయింది. వాళ్ళకు కూడా ఎన్ని వాడినా తక్కువ కాలేదంట. లాస్ట్కి పౌడర్ యూజ్ చేస్తే తక్కువైంది. ఇంకా మళ్ళీ ఇంకొకటి తీసుకొని రమ్మని చెప్పారు.
చూసారా, ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి దంత సమస్యల నుంచి వాళ్ళు ఏ దవాఖానలో అంటే దంతానికి సంబంధించి అలోపతిలో ఏ వైద్య శాస్త్రము చెయ్యని వైద్యం ఈరోజు ఆయుర్వేదం ద్వారా మన సంస్థ ద్వారా వాళ్ళకి లభిస్తుంది. ఒక్కరికి అంటే మా యొక్క నైపుణ్యాన్ని, మా యొక్క నైపుణ్యతని ఈరోజు సమాజంలో చెప్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాను. ఎందుకంటే ఇది తాను బాగుపడడమే కాకుండా ఇంకొకరి మేలు కోరడం. అంటే నేను ఒక్కరినే కాదు, సమాజంలో నేను ఒక్కరిని ఏదో దాచుకొని తీసుకుంటున్నా ఇంకా నేను ఎవరికి చెప్పొద్దని కాకుండా తన కుటుంబాన్ని తను కాపాడుకుంటూ ఆ కుటుంబంలో ఉండే ఆర్థిక పరిస్థితిని కాపాడి రేపు ఇంకో కుటుంబానికి కూడా ఈ అన్యాయం జరగకూడదు, అంటే దవాఖాన్ల ద్వారా ఇట్లాంటి దగాలు జరగకూడదని ఆలోచించి ఈ అమ్మాయి రకరకాల కుటుంబాలను కాపాడుకుంటూ వస్తుందని చెప్పి తనకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే. మీ PRUTHVIRAJ, శ్రీ సరస్వతి ఆయుర్వేద మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్ నగర్.